అప్పుడప్పుడు ఆహారం మానేస్తూ డైటింగ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? దాన్ని IntermittentFasting అపోహలో ఉన్నారా? సో సరైన ప్రణాళిక లేకుండా మీరు ఇలా ఆహారం మానేస్తే ఎంత ప్రమాదమో మీకు తెలుసా? సడన్గా ఆహారం మానేయడం వల్ల మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేది పడిపోవడం వల్ల మనకి తొందరగా అలసిపోవడము, అలాగే కళ్ళు తిరిగినట్టు అనిపించడము, ఇరిటబిలిటీ, మెమరీ ఇష్యూస్ అనేది వస్తాయి. ఇలాగ ఆహారం తీసుకోకపోవడం వల్ల సడన్గా మన స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోయి కార్టిసాల్ అనే ఎంజైమ్ అనేది కూడా ఎక్కువ అవుతుంది. అలాగే మన గట్ రిథమ్ అనేది డిస్టర్బ్ అవడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అంటే ఎసిడిటీ లేకపోతే కాన్స్టిపేషన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంతేకాకుండా హార్మోనల్ ఇష్యూస్ కూడా వస్తాయి. ఇన్సులిన్ అండ్ లెప్టిన్ అనేవి కూడా మనకి బ్యాలెన్స్ తగ్గిపోవడము అండ్ ఫిమేల్స్లో మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్, అలాగే కొంతమందిలో ఇలాగే ఇర్రెగ్యులర్ డైటింగ్ చేయడం వల్ల కూడా వాళ్ళకి ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ వస్తాయి. ఇంతేకాకుండా మన మజిల్ బ్రేక్ డౌన్ అయిపోయి మన బాడీ మెటబాలిజం కూడా స్లో అవుతుంది. ఇలా సడన్గా మనము ఆహారం మానేసి దాని తర్వాత మనం చేసే ఓవర్ ఈటింగ్ వల్ల మనకి డయాబెటీస్, కొలెస్ట్రాల్, హార్ట్ ప్రాబ్లమ్స్, అలాగే మనకి ఫ్యాటీ లివర్ లాంటి ఇష్యూస్ కూడా వస్తాయి. సో ఏదైనా కూడా ఒక structured ఫాస్టింగ్, అదే IntermittentFasting, మనకి పదహారు గంటలు ఫాస్టింగ్లో ఉండడం, ఎనిమిది గంటలు ఆహారం తీసుకోవడం, లేకపోతే ఐదు రోజులు ఆహారం తీసుకోవడం, రెండు రోజులు ఆహారం తీసుకోకపోవడం, ఇలాగ ఒక structured ఫాస్టింగ్ ఆ డైటింగ్ చేయడం వల్ల మనకి చాలా మెటబాలిక్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే బ్లడ్ షుగర్స్, కొలెస్ట్రాల్, బీపీ అనేది కంట్రోల్లో రావడం, మన బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది బెటర్ అవడం, అలాగే మన బ్రెయిన్ అనేది షార్ప్ అవడం, అంతేకాకుండా మెమరీ కూడా పెరగడం అనేది జరుగుతుంది. ఇంతేకాకుండా మనకి వెయిట్ లాస్ కూడా హెల్ప్ చేస్తుంది. మళ్ళీ చాలామంది ఇలాగే అప్పుడప్పుడు మీల్ని స్కిప్ చేయడం ద్వారా వాళ్ళు IntermittentFasting అనుకొని యాక్చువల్గా హెల్త్ బెనిఫిట్స్ కంటే కూడా ఎక్కువ ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నారు. సో ఫాస్టింగ్ అంటే భోజనం మానేయడం కాదు, ఒక structured ప్లాన్తో మన ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం.